ప్రకాశం జిల్లా ముండ్లమూరికి నూతనంగా ఎన్నికైన వైఎస్ఆర్ సీపీ అధ్యక్షుడు చింతా శ్రీనివాసరెడ్డిని జెడ్పీటీసీ రత్నరాజు ఆధ్వర్యంలో పలువురు ఎస్సీ వాసులు కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటాను అంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను అని వెల్లడించారు. అక్కడ మా రిపోర్టర్ సల్మాన్ రాజు అడిగి తెలుసుకోవటం జరుగుతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన మన నియోజకవర్గ ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే జడ్పీ చైర్మన్ పెద్దమ్మ వెంకాయమ్మ గారికి, మన ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ నాయకులందరూ కూడా ఎంతో అభిమానంతో నన్ను సత్కరించడం కోసం, శుభాకాంక్షలు తెలియజే తెలియజేయడం కోసం వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మండల వైసీపీ అధ్యక్షులుగా మీకు పదవి వచ్చినప్పుడు వచ్చినందుకు మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవుతున్నా అంటే, పార్టీకి సర్వీస్ చేసే అవకాశం వచ్చినందుకు కష్టకాలం అయినప్పటికీ సంతోషంగానే స్వీకరించాను. సంతోషంగానే పార్టీని అభివృద్ధి చేసేదానికి కష్టపడతానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఏమైనా కార్యకర్తలు ఎలా ఏమైనా సమస్యలు మీ దృష్టికి తీసుకురావడం అలాంటివి జరుగుతున్నాయా సార్?
ఉన్నాయి, చాలా ఉన్నాయి సమస్యలు, ఎందుకు లేవు? ఇప్పటికే ఒత్తిడులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడానికి మధ్య మార్గంగా పార్టీ అధ్యక్షుడిగా నేను నిరంతరం అందుబాటులో ఉండి నాకున్న అనుభవాన్ని కూడా పార్టీకి ఉపయోగించి ముందుకు పోయేదానికి చూస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను కన్వీనర్ అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే రెండు వేల ఆరులోనే కోరిక ఉండేది, పార్టీకి సర్వీస్ చేయడానికి ఒక అవకాశం అనే పద్ధతితోటి. ఆ రోజే నాకు రవికుమార్ గారు ఎమ్మెల్యేగా జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చారు. నామినేషన్ వేసిన టైంలో అప్పుడున్న రాజకీయ సమీకరణాల్లో సర్పంచ్గా ఉండాల్సి రావడం వలన పార్టీ కన్వీనర్గా నన్ను సజెషన్ చేసినందువలన నేను జెడ్పీటీసీగా మా భార్యను విత్డ్రా చేయించుకున్నాను. అప్పుడు కోరిక అది తదనంతరం సామాజిక సమీకరణాలు అయితే రకరకాల కారణాలతోటి వాయిదా పడుతూ వస్తుంది. ఆ కోరిక నెరవేరినందుకు సంతోషంగా ఉంది ఇప్పుడు. ఓకే,
మళ్ళీ చేస్తాం.
మండల పార్టీ అధ్యక్షుడిగా అయినా కూడా నన్ను అభినందించడానికి వచ్చినందుకు కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఓకే.
ఈరోజు మండల ముండ్లమూరు మండల కన్వీనర్గా మంచి ఒక మంచి మనసున్న వ్యక్తి, పార్టీకి బాగా ఫస్ట్ నుంచి సర్వీస్ చేస్తా మంచి సీనియర్. ఎందువల్లంటే ఇంతకుముందు సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా ఇప్పుడు కాదు, నాకు తెలిసి పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల క్రితం పదవి చేసిన వ్యక్తి. అప్పటి నుంచి అన్నకి మనసులో ఉంది, కానీ అది ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈ టైంలో పార్టీ పగ్గాలు తీసుకొని మండలంలో అందరిని కలుపుకొని మే ముఖ్యంగా వెనుకబడిన వాళ్ళని ముందు అంటే అన్ని అన్ని రకాల కుల సమీకరణాలని మొత్తాన్ని కలుపుకొని పోయి మంచి పేరు తీసుకొని వచ్చి మన మండలానికి మన పార్టీకి మంచి పేరు తీసుకొని రావాలని కోరుకుంటున్నాను.
నాకు అవకాశం రావడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఎంతో అపార అనుభవం కలిగిన వ్యక్తికి ఈ ఐదు మండలాల కన్వీనర్ల బాధ్యతగా ఈరోజు మా ముండ్లమూరు మండల కన్వీనర్గా చింతా శ్రీనివాసరెడ్డికి ఎన్నుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు పార్టీకి సేవ చేయటం, ఇలాంటి వ్యక్తిని నియమించటం, ముఖ్యంగా గౌరవనీయులైనటువంటి మా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఒక సేవా గుణం కలిగి పార్టీ పట్ల అపారంగా అనుభవం కలిగితోటి మండలంలో ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్క గ్రామంతో టచ్ ఉండి సమస్య ఎక్కడుంటే అక్కడ ఉన్నాను అనే రీతిలో మా కన్వీనర్ అయినటువంటి చింతా శ్రీనివాసరెడ్డి గారు బాగా చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ మేము మండలంలో ఉన్న ముఖ్యమైన దళిత నేతలతో అందరితో ఈ ఆత్మీయ సన్మానం చేసడానికి ఈ వారి గ్రామానికి వచ్చి వాళ్ళతో ఇంటికాడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఉన్నాము. చాలా సంతోషంగా ఉన్నది. వీరు ఈరోజు మండల స్థాయి నుండి మరలా జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని విశ్వాసంతో మేము దళిత నంద నేతలను కూడా ప్రధానంగా కోరుకుంటూ ఈ ప్రయాణం చక్కగా వెళ్ళాలని కోరుకుంటూ మరొక చిన్న విషయం, ఎందుకంటే ఎటువంటి సంక్షేమ పథకాలు వైసీపీ వాళ్ళకి అందినా అందకపోయినా ముఖ్యంగా మా మా పార్టీని కానీ మా నాయకులను కానీ ఏమైనా విమర్శించినా కూడా ప్రతి విమర్శ చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త సమస్య తన సొంత భావించిన సమస్యగా భావించి అందరితో కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ మేము మా నాయకుడికి ఇలా.